హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మన రెసిపీ సొరకాయ గారెలు అనమాట. అసలు సొరకాయ గారెలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అసలు వేరే ఏ గారెలు పనికిరావండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. దానికి మన మనకి లేత సొరకాయ కావాలండి, చాలా బాగుంటుంది. వాటర్ వేయకుండా ఓన్లీ సొరకాయ తురుముతోనే చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఇది ట్రై చేసి నాకు చెప్పండి.
బుడ్డోడు ఫస్ట్ ఉప్మా అడిగాడు.
ఫస్ట్ మనం సొరకాయ తీసుకోవాలండి.
వద్దా ఇక వద్దు.
లేత సొరకాయ తీసుకొని దాన్ని పీల్ చేసి దాన్ని తురుముకోవాలన్నమాట. మా బాబు నేను చేస్తా నేను చేస్తా అంటున్నాడు, వాడే చేశాడండి మొత్తం. ఆ పై తొక్క తీసి, అంటే ఆ పైది పీల్ చేసేసి నెక్స్ట్ది తురిమింది కూడా వాడేనండి, బాగా చేస్తాడు. ఇలా అనమాట. Look at me once, face చూపించు ఒకసారి, చూపించడంట. ఇలా అనమాట. పీల్ చేసేసి కట్ చేసి తురుముకునేది ఉంటుందండి, దాన్ని పెట్టి తురుముకోవాలి.
ఉమ్. అట్ట కాదు, బుడ్డ బుడ్డ ముక్కలు కాదు, ఆ, అది అట్లా.
ఇలా తురిమేది ఉంటుంది చూసారా, అది
ఉమ్, ఇది ఉమ్.
దాంట్లో రెండు మూడు రకాలు ఉన్నాయండి. దేని పెట్టి తురమాలని చెప్పని అడుగుతున్నాడు. సన్నగా రావాలి కదండి, పెద్ద పెద్దగా వస్తే బాగుండదని. Look at me, look at me Harsha. మా బాబు పేరు హర్ష అండి. చాలా బాగా చేస్తాడు. మనం ఈలోపు వరిపిండి తీసుకోవాలి.
ఈ పని లేకుండా దాన్ని ముక్కలు ముక్కలు చేసి మిక్సీ పడితే పోయేదేగా.
దానికి సరిపోని వరిపిండి తీసుకోవాలి.
అసలు టేస్ట్ ఉండదు నాన్న, కోరిందే బాగుండిద్ది.
వాటర్ లేకుండా సొరకాయ తురుముతోనే కలుపుకోవాలండి. నేను త్రీ కప్స్ తీసుకున్నాను రైస్ ఫ్లోర్. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కోసి పెట్టుకోవాలండి ఇలాగా. అది చిన్న కప్పు, స్మాల్ కప్, అది చిన్నదనమాట. వరిపిండి తీసుకున్నది.
అమ్మాయి.
దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఉమ్.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు. మనం కొంతమంది మిక్సీ పట్టుకుంటారండి, ఉల్లిపాయలు కనిపిస్తే తినడం నచ్చదని నచ్చదని. కానీ ఏ రెసిపీలోకైనా ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. మేము ఎక్కువ గ్రైండ్ చేస్తామండి. ఈ రెసిపీలో కోసేసాలి, కోసేస్తేనే బాగుంటాయి.
అయ్యో రామచంద్ర,
కొత్తిమీర, కరివేపాకు, అది కొత్తిమీర అండి.
కొంచెం తురిమింది తీసుకురా.
ఇలాగా ఇంకా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వస్తుందండి తురిమింది చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ ఉంది చూసారా, ఆ వాటరే సరిపోతుంది రైస్ ఫ్లోర్కి. ఎక్కువ వరిపిండి తీసుకుంటే సొరకాయ గారెలు టేస్ట్ రావండి. తక్కువ వరిపిండితో ఎక్కువ తురుము వేసుకొని చేసుకోవాలి.
అలా అనమాట. సరిపోను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలాగా దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, సొరకాయ తురుము ఎక్కువ ఉంటుంది, రైస్ ఫ్లోర్ తక్కువ ఉండాలి. వాటర్ వితౌట్ వాటర్ కలుపుకున్న తర్వాత ఇలా వస్తుందండి టెక్స్చరు. వాటర్తో కాకుండా ఓన్లీ ఆ వాటర్తోనే, ఆ తురుముతోనే అలాగనమాట గట్టిగా వస్తుంది. మరీ గట్టిగా ఉంటే చక్కలాలు గట్టిగా ఉంటాయండి. మనం అందరం ముసలి వాళ్ళు కూడా తినే విధంగా అలాగ మెత్తగా కలుపుకుంటే పిండిని చాలా బాగా వస్తుంది. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకోవాలి. అలా అనమాట. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్క ఉండ తీసుకొని అలా రౌండ్గా చేసుకొని నూనెలో వేసేసుకోవడమేనండి.
మళ్ళీ నీకెందుకు అంటారు? అసలు దేవుడికి రాములూరికి అన్నం పెట్టకుండా నిత్య నైవేద్యం అని.
చాలా టేస్టీగా ఉంటుంది సొరకాయ సొరకాయ గారెలు. నూనె వేడిందో లేదో చూసుకొని కొంచెం అంతా వేసుకోవాలి. వేడెక్కింది, పైకి వచ్చింది. ఇంకా మనం వేసేసుకోవచ్చు గారెలు. ఇలా అనమాట. హోల్ పెట్టి వేసుకుంటే మంచిగా కాలుతాయి అన్నమాట. గారెలకి ఖచ్చితంగా హోల్ ఉండాలి. ఎగ్జాక్ట్గా ఈ పిండితోనే సర్వపిండి చేస్తారండి. మీకు ఐడియా ఉందో లేదో, సర్వపిండి అంటారు కదా, నేను నేను షార్ట్లో పెడతాను, అది తప్పకుండా చూడండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
కింద ఉంటాయి,
నాకు తెలిసిన వంటలన్నింటినీ నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను.
అటు చూపించు.
నా వీడియోస్ని లైక్ చేయండి దయచేసి, ఎక్కువ మందికి షేర్ రీచ్ అవుతుంది. రీచ్ ఉండాలంటే మీ లైక్ తప్పకుండా కావాలి. ఇలా అనమాట, హోల్ పెట్టి వేసేసుకోవాలి.
Thanks.
పల్చగా చేసుకోవాలి. మందంగా చేసుకుంటే లోపల అంతా మనం వరిపిండితో చేస్తున్నాం కాబట్టి గారెలు మంచి కాలపోతే బాగుండవండి. మ్యాక్సిమం పల్చగా అంటే మరీ పల్చగా చేసుకుంటే గట్టి కట్టెలు అయిపోతాయి. అలా కాకుండా సరిపోని పెట్టుకోవాలి పిండి. ఇలా అనమాట. అలా అనమాట. అలా ఒక వాయి తీసేసాను చూడండి. ఎర్రగా అయిపో ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవాలి. చాలా బాగుంటాయండి సొరకాయ గారెలు. సొరకాయతో చాలా రెసిపీలు చేస్తున్నారు. సొరకాయ హల్వా చేశారు మొన్న, నేను చూసా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది సొరకాయ గారెలు అంటే మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. మాకు తెలుసులే అనొద్దు ప్లీజ్.
ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. చాలా బాగుం చాలా బాగా వచ్చినాయండి సొరకాయ గారెలు, చాలా బాగుంటాయి. హాట్ అండ్ మార్నింగ్ టిఫిన్ కిందే కాకుండా ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్ అంటే ఆయిల్ ఫుడ్స్ ఇష్టపడట్లేదు కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోండి, చాలా బాగా నచ్చుతాయి. వర్షం వస్తే ఇంకా బాగుంటాయి. వర్షం వచ్చినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుకొని తీసుకోవాలి. రామచంద్ర, ఒక్కడు కూడా ఆగట్లేదండి గంటలో మొత్తం పడిపోయినాయి. మొత్తం ఒకసారి అబ్బబ్బబ్బా ఓ దేవుడా, మొత్తం పడిపోతున్నాయి. నాకు గారెలు తీయడం కూడా రాదు, ఈవిడ వంటలు చేసిద్దా అంటారేమో. ప్లీజ్ దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు, నెగిటివ్గా ఆలోచించొద్దు ప్లీజ్. నాకు ఇలాగే వచ్చండి, అలా అనమాట. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా తీసుకోవాలి, కాల్చుకోవాలి. ఇలా ఇంకా దీంట్లోకి ఏ చట్నీ ఏది అక్కర్లేదండి, అలా తినేసేయచ్చు. చాలా బాగా చాలా బాగుంటాయి. సొరకాయ ఎక్కువ తురుము ఎక్కువ ఉండాలండి. వరిపిండి కూడా దానికి సరిపోని వేసుకోవాలి. అచ్చం వరిపిండితో తురుము లేకుండా చేసుకుంటే బాగుండదండి. నేను సర్వపిండి అని చెప్పాను కదండి, ఎగ్జాక్ట్గా ఇలాగే వేరే పెనం పెట్టుకొని మనం సొరకాయ గారెలు వేసాం చూసారా పిండి, ఆ పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకుంటారనమాట. సర్వపిండి నేను షార్ట్లో పెడదాం అనుకున్నా, ఈ క్లిప్ దీంట్లోనే వచ్చేసింది. ఇలాగా స్ప్రెడ్ చేసుకొని కింద స్టవ్ ఆన్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకుంటారు. వీడియో సరిగ్గా రావట్లేదు, ఓకే. మొత్తం ఇలా హోల్స్ పెట్టుకుంటారనమాట. దాంట్లో కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకుంటారు. ఇలాగా సర్వపిండి అంటే ఇంకా వేరే ఏదో అనుకోవద్దు, ఎగ్జాక్ట్గా ఇలాగే ఉంటుంది. ఇలాగే నేను కూడా ఇంకేం చేయాలో అని చెప్పి సెర్చ్ కొడితే ఈ పిండి అని చెప్పి వచ్చిందండి. ఇంతేనండి, ఇంకా వేరే ఇంకా వేరే పిండితో కాదు, ఓన్లీ వరిపిండితోనే చేస్తారు. అది కూడా సొరకాయ తురుము వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి స్ప్రెడ్ చేసుకుంటారనమాట దాని మీద. ఎంతో రుచిగా ఉండే సొరకాయ గారెలు రెడీ. నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు చేసే ఒక లైక్ నాకు రీచ్ వస్తుంది. రీచ్ రావడం వల్ల నా నా వీడియోని ఎక్కువ మంది చూస్తారు. సో లైక్ చేయండి ప్లీజ్. ఇంతేనండి, ఎంతో రుచికరమైన సొరకాయ గారెలు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో చెప్పండి. Thanks for watching. Bye friends.